హలో గైస్, నమస్తే. Welcome back to మన ఇంటి ముచ్చట్లు vlogs and welcome back to another video. ఇప్పుడు మేము మహానందిలో ఉన్నాం. ఈ రోజు మీరు చూడబోతున్న టెంపుల్ మహానంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, సో that మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మేము యాగంటి నుంచి మిడ్ నైట్ మహానందికి రీచ్ అయ్యామండి. సో బయట ఎలా ఉంది ఏంటి అనేది ఆ టైంలో చూడలేదు. నేరుగా రూమ్కి వెళ్ళాము, రెస్ట్ తీసుకునేసాము. మార్నింగ్ లేచి చూడగానే అసలు బయట బ్యూటిఫుల్ వ్యూ అనమాట. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. సో ఇటు సైడు అరటి తోటలు ఎక్కువ వేస్తారంట. మేము తీసుకున్న రూమ్ పక్కనే అరటి తోట అయితే ఉంది. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో. కొంచెం లైట్గా వర్షం పడడం వల్ల గ్రీనరీ అయితే సూపర్గా ఉంది. సో పొద్దు పొద్దున్నే ఇలాంటి ప్లెజెంట్ వ్యూతో డే స్టార్ట్ చేసామంటే మైండ్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందబ్బా. మేము తీసుకున్న రూమ్ వచ్చేసి టెంపుల్కి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందన్నమాట. కింద ఓనర్స్ ఉంటారు, పైన వాళ్ళే ఒక ఫోర్ రూమ్స్ కన్స్ట్రక్ట్ చేసి ఇలా రూమ్స్ కింద ఇస్తూ ఉన్నారు. సో ఇంకా చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా ఇంత మంచి రూమ్స్ అయితే మాకు దొరకలేదు. అవన్నీ కూడా ఓల్డ్ బిల్డింగ్స్, అలా కొంచెం నీట్గా కూడా లేవన్నమాట. ఇవి వచ్చేసి వాళ్ళు ఇల్లు ఎలా మెయింటైన్ చేసుకుంటారో అలాగే మెయింటైన్ చేస్తున్నారండి. ఓన్లీ ఫోర్ రూమ్స్ మాత్రమే ఉన్నాయి. టూ రూమ్స్ వచ్చేసి సిక్స్ మెంబర్స్ సెవెన్ మెంబర్స్ అలా వచ్చిన పెద్ద ఫ్యామిలీతో ఉండేలా ఉన్నాయి. అండ్ టూ రూమ్స్ వచ్చేసి చిన్న రూమ్స్ అనమాట, డబుల్ బెడ్ ఉండే రూమ్స్.
ఇంకా ఉన్నాయి పురుగులా. సో మేమైతే దర్శనానికి బయలుదేరామండి. టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. సో ట్వెల్వ్ వరకు దర్శనం ఉంటుందంట. సో ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాము.
మీలో ఎవరైనా మహానందికి వచ్చినప్పుడు స్టే చేయాలనుకుంటే వీళ్ళ రూమ్స్ అయితే చాలా బాగున్నాయండి. సో ఫోన్ నెంబర్ కూడా అక్కడ బోర్డులో ఉంది. మీకు కావాలనుకుంటే ముందే ఫోన్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఈ దారంతా కూడా మనకి ఫుల్గా రూమ్స్ ఉంటాయండి. బట్ మేము స్టే చేసిన రూమ్స్ ఉన్నంత నీట్గా అయితే లేవు. మేము ఇవన్నీ కూడా చూసే లాస్ట్కి అక్కడికి వెళ్ళామన్నమాట. సో ఈ బోర్డ్ కనిపిస్తుంది కదా, ఇక్కడే మనకి టోల్ గేట్ ఉంటుంది అనమాట. లైక్ పంచాయతీ వాళ్ళు అమౌంట్ కలెక్ట్ చేసుకుంటారు మీ ఓన్ వెహికల్లో వెళ్ళినట్లయితే. ప్రతి టెంపుల్ దగ్గర ఇదొకటి అయిపోయిందండి. ఇప్పుడు ఆక్షన్ చేసుకుంటారంట వీళ్ళు అమౌంట్ కలెక్ట్ చేసుకోవడానికి. మనం టెంపుల్కి వెళ్ళే రూట్లోనే ఒక పెద్ద నంది స్టాచ్యూ వస్తుందండి. విజిటింగ్ ప్లేస్ లాగా చుట్టూ పార్క్ చాలా బాగుంటుంది. టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత అక్కడికి కూడా వెళ్దాము. నైట్ మేము యాగంటి నుంచి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. సో మార్నింగ్ లేవడానికి కూడా లేట్ అయిపోయింది. మేము వచ్చేసరికి టిఫిన్ షాపులు ఎక్కడా లేవు, ఉన్న వాటిల్లో అన్నీ అయిపోయి లాస్ట్లో దోశ ఏదో ఉంటే మా మొహాన్ని కొట్టారు. మామూలుగానే బయట తినాలంటే చాలా కష్టంగా ఉంటుంది, అలాంటిది ఈ ఎండిపోయిన దోశ తినాలంటే ఇంక అస్సలు అవ్వలేదు నా వల్ల. అలా బయటకు వచ్చి చూస్తే చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, కొంచెం వర్షానికి తడిచి ఎంత బాగున్నాయో. ఇక్కడ చూసారా, ఎవరో ఒక బ్యాచ్ లాగా వచ్చారండి జెంట్స్, వాళ్ళే కుక్ చేసుకొని శుద్ధంగా తింటున్నారు. సో మనకు అలాంటి ఆప్షన్ లేదు, మనం ఒక టెన్ డేస్ అట్లా జర్నీ చేయాలి కాబట్టి అదే బెస్ట్ ఆప్షన్. ఏమైనా బయట తినడం కంటే మనం వండుకొని తినడమే సూపర్గా ఉంటుంది.
ఫైనల్లీ టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాము. సో మీలో ఎవరైనా మహానంది టెంపుల్ని విజిట్ చేస్తున్నారా? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మేమైతే మా మ్యారేజ్ అయిన కొత్తలో శ్రీశైలంకి వెళ్ళామన్నమాట, శివపార్వతుల కళ్యాణం చేయించుకోవడానికి. అప్పుడు ఒక స్మాల్ టూర్లా ప్లాన్ చేసి అహోబిలం, శ్రీశైలం, అలాగే మహానంది ఇవన్నీ వెళ్ళాము. మేము మహానందికి రీచ్ అయ్యేసరికి అప్పుడు కూడా చాలా లేట్ నైట్ అయిపోయింది. సో నాకు ఎట్లా ఉన్నింది టెంపుల్ ఏంటనేది కూడా గుర్తులేదు. ఇప్పుడు కొత్తగా చూస్తున్నట్లే అనిపిస్తుంది, ఆల్రెడీ ఒకసారి వచ్చినా కూడా. ఇది వచ్చేసి ఏపీ టూరిజం హోటల్ అండి. సో టెంపుల్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ఇక్కడ మేము నైట్ వచ్చి అడిగాము, రూమ్స్ అన్నీ ఫుల్ అయిపోయి ఉన్నాయి. టెంపుల్ పక్కనే ఆర్య వైశ్య సదన్ కూడా ఉంటుందండి. సో అక్కడికి కూడా వెళ్ళి అడిగామన్నమాట రూము. వాళ్ళు ఫస్ట్ మా క్యాస్ట్ అడిగారు. ఆర్య వైశ్యులకి ఫస్ట్ ఇచ్చి ప్రిఫరెన్స్, తర్వాత రూమ్స్ మిగిలితే వేరే వాళ్ళకి ఇస్తారంట. సో వాళ్ళు ఇచ్చే వరకు వెయిట్ చేయడం ఎందుకని చెప్పేసి మేము కొంచెం దూరమైనా అక్కడికి వెళ్ళి రూమ్ తీసుకున్నాము. మేము తీసుకున్న రూమ్ కాస్ట్ కూడా పెద్ద ఎక్కువేం కాదండి, fourteen hundred, double bed with A C, చాలా నీట్గా ఉన్నింది. ఈ నంది దగ్గర వ్యూ బాగుంది, ఒక ఫోటో తీయమని అడిగితే మా వారు వీడియోలో పెట్టి ఫోటో తీస్తున్నాం అనుకుని అట్లాగే తీస్తూ ఉన్నారు. మేమేమో చెక్క బొమ్మల్లో అలాగే నిల్చుకున్నాం అనమాట. సో అపార్ట్ ఫ్రమ్ that ఇప్పుడైతే టెంపుల్లోకి ఎంటర్ అయిపోదాము. ఈ ఎంట్రన్స్లోనే రెండు మండపాలు ఉన్నాయండి. సో భక్తులు ఎవరైనా వచ్చినప్పుడు రెస్ట్ తీసుకోవడానికి, రిలాక్స్ అవ్వడానికి ఈ మండపాలని కట్టారనమాట. ఈ మహానంది క్షేత్రం నంద్యాల డిస్ట్రిక్ట్లో ఉందండి. ఇక్కడ నుంచి ఎయిటీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి తొమ్మిది నంది టెంపుల్స్ అయితే ఉన్నాయి. వాటినే నవనంది క్షేత్రాలు అంటారంట. సో ఆ నైన్ టెంపుల్స్లో ఈ మహానంది కూడా ఒకటి. ఇక్కడ మేము స్పర్శ దర్శనానికి టికెట్ తీసుకున్నామండి. సో జెంట్స్ వచ్చేసి పంచ కట్టుకోవాలన్నమాట స్పర్శ దర్శనానికి వెళ్ళేటప్పుడు. మీరు ఒకవేళ పంచ తెచ్చుకోకపోతే టెంపుల్ ముందే అమ్ముతూ ఉంటారు, లేదంటే రెంట్కి కూడా తీసుకోవచ్చు. ట్వంటీ రూపీస్ అనమాట రెంట్. ఇంత దూరం వచ్చినప్పుడు తప్పకుండా స్పర్శ దర్శనం చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ శివలింగం ఆకారం అనేది వేరేగా ఉంటుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే గానీ మీకు అర్థమవదు. అంతేకాకుండా శివలింగం దగ్గర వాటర్ కూడా వస్తూ ఉంటాయి, అవి కూడా మనం చూడొచ్చు. పూజారి గారు వాళ్ళు మన మీద చల్లుతారనమాట ఆ వాటర్ని. లోపలికి ఫోన్ అయితే అలౌ లేదండి, ఇక్కడ కూడా అలౌ లేదు. మేము ఎలాగోలా మేనేజ్ చేసి తీసుకొచ్చేసాము. సో టెంపుల్ బయట మనకి రెండు కోనేరులు ఉంటాయండి, వాటినే బ్రహ్మగుండం, విష్ణుగుండం అంటారనమాట. టెంపుల్ లోపల కూడా ఇంకో కోనేరు ఉందండి, దాన్ని రుద్రగుండం అంటారు. సో ఈ మూడు కోనేరులో కూడా వాటర్ అనేది లోపల గర్భాలయంలో ఉన్న శివుడి కింద వాటర్ ఊరుతూ ఉంటాయని చెప్పాను కదా, ఆ వాటరే వస్తాయన్నమాట. ఈ కోనేరుల దగ్గర ఉన్నంత రష్ లోపల దర్శనం దగ్గర కూడా లేదండి. పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు వాటర్లో. ఇంకా వాటర్ చూశాక ఎవరు ఆగినా మారిష్టం ఆగుతుందా చెప్తున్నా వినకుండా వాటర్లో దిగేసింది.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా.
విన్నారుగా, వద్దమ్మా అంటే అది ఆమె మాకు చెప్పిన డైలాగ్. ఈ కోనేర్లకి ఇంకొక స్పెషాలిటీ కూడా ఉందండి. క్లైమేట్ని బట్టి వాటర్ చేంజ్ అవుతూ ఉంటాయంట. అంటే ఎండాకాలంలో చల్లగా ఉంటాయంట, అలాగే చలికాలంలో వేడిగా ఉంటాయంట. ఇది నిజంగా అద్భుతమే కదా. వాటర్ కూడా చాలా క్లియర్గా ఉంటాయండి. మనం ఒక కాయిన్ వేస్తే చక్కగా కనిపిస్తుంది.
అందరూ అలా ఎంజాయ్ చేస్తుంటే నాకు కూడా దిగాలనిపించిందండి. బట్ మేము ఇక్కడ నుంచి శ్రీశైలం వెళ్ళాలి కాబట్టి కొంచెం వాటర్ చల్లుకొని అడ్జస్ట్ అయిపోయాను. ఈ కోనేరు పక్కనే ఒక బ్యూటిఫుల్ మర్రి చెట్టు ఉందండి. మీరే చూస్తున్నారు కదా ఎంత బాగుందో. చిన్న చిన్న పిల్ల మర్రి ఊడలు అంటారు కదా, సో అవి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అలాంటి వచ్చేస్తున్నాయి. దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు కోనేరు దగ్గర టైం స్పెండ్ చేసేసి ఇంకా బయటకు వచ్చేసామండి. ఈ బ్యూటిఫుల్ వ్యూ అంతా కూడా టెంపుల్ అవుట్ సైడ్ అనమాట. ఇక్కడ ఒక పెద్ద అమ్మవారి విగ్రహం ఉందండి. పక్కనే తొమ్మిది అమ్మవారి అవతారాలు విగ్రహ రూపంలో ఉంటాయి. ఇంకొక సైడ్ వచ్చేసి వినాయకుడు డిఫరెంట్ డిఫరెంట్ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ని వాయిస్తున్నట్లుగా ఉంటుంది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి వ్యూ చూడడానికి. అలా కార్లోనే ఒక ప్రదక్షిణ అయితే చేసేసాము గుడి చుట్టూ. సో నడిచి మనం ప్రదక్షిణ చేయాలంటే గిరి ప్రదక్షిణలాగా చాలా టైం పడుతుందండి. టెంపుల్ చాలా పెద్దది, పదిహేను వందల సంవత్సరాల చరిత్ర కలిగిన గొప్ప టెంపుల్ అండి. సో నేరుగా వెళ్ళి దర్శించుకోకపోయినా ఇలా వీడియోలో చూసినా ఆ స్వామి అనుగ్రహం మీ అందరిపైన కూడా ఉంటుంది. ఈ టెంపుల్ చరిత్ర అయితే అందరికీ తెలిసే ఉంటుందండి. ఈ టెంపుల్ కథ అంతా కూడా మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉంటాము. మనకి బుక్స్లో కూడా స్టోరీలాగా వచ్చిందనుకుంటా చదువుకునేటప్పుడు. ఇదంతా ఫారెస్టేనండి. అప్పుడు ఈ ఫారెస్ట్లో ఒక పుట్టలో శివుడు కొలువై ఉంటే ప్రతిరోజు ఒక ఆవు వచ్చి శివుడికి పాలిచ్చి వెళ్ళేదట. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఆవు పాలిచ్చేది కాదంట. ఆ ఆవు యజమాని ఏంటి ఆవు రోజు పాలివ్వడం లేదని దాన్నే ఫాలో అవుతూ వెళ్తే ఒకరోజు పుట్టలో పాలిస్తూ ఉండగా చూసి ఆ ఆవుని కోపంతో వెళ్ళి దగ్గరికి అరుస్తాడంట. దాంతో ఆ ఆవు భయపడి ముందుకు వెళ్ళడంలో ఆ పుట్టను తొక్కేస్తుందంట. సో ఇప్పుడు మనకి గర్భగుడిలో కూడా తొక్కేసిన పుట్టలాగే శివలింగం ఉంటుందండి లోపల. అలాగే వాటర్ కూడా వస్తూ ఉంటాయి, అవి మనం చూడొచ్చు. అందుకే స్పర్శ దర్శనం టికెట్ తీసుకొని వెళ్తే మనం చక్కగా అవన్నీ చూడొచ్చు. ఆ వాటరే మనకి బయట ఉన్న కోనేరులో అంతా కూడా వస్తూ ఉంటాయి. టెంపుల్కి ఎదురుగా నవనంది టెంపుల్స్లో ఒకటైన గరుడ నంది టెంపుల్ ఉంటుందండి. మేము వెళ్ళినప్పుడు క్లోజ్ చేస్తున్నారు, బయట నుంచే దర్శనం చేసుకున్నాము. సో వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, ఒక పెద్ద నంది స్టాచ్యూ ఉంది విజిటింగ్ ప్లేస్ లాగాని. ఇప్పుడైతే అక్కడికి వచ్చేసాము. ఎంట్రీ టికెట్ అయితే టెన్ రూపీస్ అండి, పిల్లలకి టికెట్ అవసరం లేదు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ ప్లేస్. చుట్టూ పార్క్ మధ్యలో ఈ పెద్ద నంది స్టాచ్యూ చాలా అద్భుతంగా ఉంటుంది.
ఈ నంది చుట్టూ చిన్న చిన్న శివలింగాలు పెట్టారండి. ఫస్ట్ నాకు అర్థం కాలేదు ఏంటబ్బా అని చెప్పేసి, మళ్ళీ చూస్తే అప్పుడు అర్థమైంది ఇవి శివలింగాలు అనేసి. ఎంట్రీ ఫీజు కూడా జస్ట్ టెన్ రూపీసే అండి. ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఎంచక్కా ఈ పార్క్లో కూర్చొని రిలాక్స్ అవుతూ నంది స్టాచ్యూ చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు.
ఈ నంది లోపల ఒక రూమ్ కూడా ఉందండి. ఫ్రంట్ సైడ్ డోర్ ఉంది లోపలికి వెళ్ళడానికి.
సైడ్లో చూసారా విండోస్ కూడా కనిపిస్తున్నాయి, అబ్జర్వ్ చేయండి. ఫ్రంట్ చూపించినప్పుడు కింద డోర్ ఉందన్నమాట, అక్కడ నుంచి లోపలికి వెళ్ళొచ్చు. సో రూమ్ దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడ జామ చెట్టు ఉంటే ఫుల్గా జాంకాయలు ఉన్నాయని అలా చూస్తూ ఉంటే ఉండమ్మా కోసిస్తానని ఆంటీ వాళ్ళు కోసిస్తా ఉన్నారు ఇక్కడ.
అయ్యో,
ఈ చెట్టు ఏంటంటే గోడ అవతలకు ఉంటుందంట. సో అవి కోసినా కూడా పడిపోతాయి గోడ అవతల, తీసుకోవడానికి అవ్వదని చెప్పి వాళ్ళు అలాగే వదిలేశారంట. నేను అడిగానని నా కోసం కోసిచ్చారు పాపం. ఈ ఆంటీ గార్డెన్ అయితే అమేజింగ్గా మెయింటైన్ చేశారండి. అసలు ఎన్ని రకాల పూల చెట్లు, పండ్ల చెట్లు వేస్తున్నారంటే మీకు కూడా చూపిస్తాను చూడండి. సో ఇలా ఉంటే ఇంట్లో కూడా చాలా ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్ అయితే ఉంటుంది. నిజంగా అసలు ఇంట్లో మంచిగా గార్డెన్ ఉంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ ఇల్లు కూడా చూడడానికి కదా. మీరేమంటారు? నిజమే కదా? ఈ జాంకాయలు అయితే నిజంగా చూడ్డానికి పెద్దగా ఉండడమే కాదండి, టేస్ట్ కూడా అమృతంలా ఉన్నాయి. నోట్లో చక్కెర పోసుకున్నట్టే అంత తీయగా ఉన్నాయి అసలు.
అప్పుడేమో చాలండి ఆంటీ రెండని చెప్పాను. తిన్న తర్వాత ఆ టేస్ట్ చూసి ఇంకొన్ని కోసుకుంటే బాగుండేది అనిపించింది.
ఇప్పుడు మనం మహానంది టు శ్రీశైలం జర్నీ చేస్తున్నాం. సో ఇక్కడ మొత్తం అరటి చెట్లేనండి, అరటి తోట తప్ప ఇంకేం కనిపించడం లేదు. రోడ్డు కానుకొని అరటి తోటలు, చేతికి అందే అంత దూరంలో పెద్ద పెద్ద అరటి గెలలు. చూసారా ఎంత బాగుందో అసలు. నైట్ మేము వచ్చినప్పుడు అసలు ఏం కనిపించలేదండి, చీకట్లో భయపడుతూ వచ్చాము. అసలు భయంకరంగా ఉన్నిందండి కొంత దూరం వరకు రోడ్ అయితే. అసలు మేము మిస్ అయిపోయామేమో, కరెక్ట్ రూట్లో వస్తున్నామా లేదని కూడా కన్ఫ్యూజ్ అయిపోయాము. ఈ దారంతా కూడా వాళ్ళు అరటి గెలలు అమ్ముతూనే ఉన్నారు. అరటి పండ్లు కాదు, గెలలు గెలలుగానే అమ్ముతున్నారు. ఈ ఆర్చ్లోకి ఎంటర్ అయిన తర్వాత కొంచెం రోడ్ బాగుంది.
సో మహానందిలో దర్శనం చేసుకొని శ్రీశైలంకి అయితే బయలుదేరామండి. మార్కాపురం, గిద్దలూరు, అలాగే కంబం ఆ రూట్లో అయితే మనం శ్రీశైలంకి వెళ్ళాలి. సో నైటే ఆన్లైన్లో రూమ్ అయితే బుక్ చేసేసుకున్నాము. ఈ రోజు నైట్ అక్కడే స్టే చేసి మళ్ళీ మార్నింగ్ దర్శనం చేసుకొని అయితే బయలుదేరుతాము. సో ఇప్పుడు మనమైతే ఘాట్ రోడ్లోకి ఎంటర్ అవబోతున్నామండి. చాలా బాగుంటుందంట. ఎలా ఉంటుందో అందరం కలిసి చూసేద్దాం రండి.
నిజంగా ఈ ఘాట్ రోడ్ అయితే సూపర్ అనుకోండి. మార్కాపురం, గిద్దలూరు ఆ రూట్లో మనం శ్రీశైలంకి వెళ్తున్నాము. సో ఇదంతా నల్లమల ఫారెస్ట్ కిందకే వస్తుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్, అమేజింగ్గా ఉంది అసలు. బట్ మార్నింగ్ టైంలో జర్నీ చేస్తే బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. అదే నైట్ టైంలో చేసినాం అనుకోండి, ఏదో హర్రర్ సినిమాలో ఉన్నట్టే ఉంటుంది.
సో గైస్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఈ పెద్ద పెద్ద పిల్లర్స్, ఇవి వచ్చేసి బ్రిటిషర్స్ కాలంలో కన్స్ట్రక్ట్ చేసిన రైల్వే బ్రిడ్జ్ పిల్లర్స్ అన్నమాట. ఈ పిల్లర్స్ చాలా ఫేమస్ అండి, దొరబావి వంతెన అంటారంట. దీని గురించి యూట్యూబ్లో కూడా చాలా ఫేమస్ వీడియోస్ ఉన్నాయన్నమాట, మీరు కావాలంటే వెళ్ళి చూడొచ్చు. ఈ ఘాట్ అంతా దాటేసరికి మాకు ఈవినింగ్ అయిపోయిందండి. ఫైనల్గా డోర్నాల్కి అయితే రీచ్ అయిపోయాము. డోర్నాల్ వచ్చేసి శ్రీశైలం ఘాట్ రోడ్కి ముందు వచ్చే విలేజ్ అనమాట. ఈ విలేజ్ దాటామంటే మనం శ్రీశైలం ఘాట్ రోడ్లోకి ఎంటర్ అయిపోతాం ఇంకా. సో ఇక్కడ కనిపిస్తున్న ఆర్చ్ లోపల నుంచి వెళ్ళామంటే మనం ఇంకా శ్రీశైలంలోకి ఎంటర్ అయిపోయినట్లే.
సో శ్రీశైలం ఘాట్ రోడ్ అయితే నైట్ నైన్కి క్లోజ్ చేసేస్తారండి, మళ్ళీ మార్నింగ్ సిక్స్కే ఓపెన్ చేస్తారు. సో ఈ లోపే మనం శ్రీశైలంకి అయితే స్టార్ట్ అయిపోవాలి.
ఇక్కడ నుంచి ఘాట్ స్టార్ట్ అయిపోతుంది. సో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ మన దగ్గర అమౌంట్ కలెక్ట్ చేసుకుంటారు ఫారెస్ట్లోకి ఎంటర్ అవ్వడానికి. మొత్తానికి శ్రీశైలం రీచ్ అయిపోయాం.
Welcome to Srisailam room. So ఇదేనండి శ్రీశైలంలో మాకు ఇచ్చిన రూమ్ అయితే. సో అక్కడ పార్వతీ పరమేశ్వరులు.
ఆహా.
సో మనకి ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం ముందే. కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అనుకుంటా ఈ రూమ్స్ అన్ని చాలా బాగున్నాయండి. సో మెయిన్ ఎక్కడికి వచ్చినా ఫస్ట్ వాష్రూమ్ అనమాట. సో వాష్రూమ్ కూడా నీట్గా ఉంది, అంతా ఓకే రూమ్ అయితే.
నెక్స్ట్ శ్రీశైలం వ్లాగ్తో కలుసుకుందాం. Until then bye. Please do like, share and subscribe to our channel. Thank you so much for watching this video.